పదవ తరగతి పరీక్షా ఫలితాలలో న్యూ మిలీనియం విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రకటించిన 10వ తరగతి ఫలితాలు కరీంనగర్ జిల్లా జమ్మికుంట న్యూ మిలీనియం పాఠశాల విద్యార్థులు 100% ఉత్తీర్ణత సాధించారు. అంతేకాకుండా పరీక్షలకు హాజరైన 48 మంది విద్యార్థులలో 50% మంది 500కు పైగా మార్కులు సాధించిన ఘనత న్యూ మిలీనియం పాఠశాలకు దక్కిందని మా విద్యార్థులు మేకల రామ్ చరణ్ 559 మార్కులు, గెల్లు అరుణ్ కుమార్ 549 మార్కులు, గాదె వైష్ణవి 547 మార్కులు, జి సాత్విక 545 మార్కులు, టి యశ్వంత 537 మార్కులను సాధించి విద్యార్థిని విద్యార్థులకు పాఠశాల చైర్మన్ ముసిపట్ల తిరుపతి రెడ్డి శాలువా కప్పి పుష్పగుచ్చమిచ్చి అభినందించారు. ఈ సందర్భంగా న్యూ మిలీనియం పాఠశాలల చైర్మన్ ముసిపట్ల తిరుపతి రెడ్డి మాట్లాడుతూ పాఠశాల 10వ తరగతి విద్యార్థులు 100% ఫలితాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులను 100% ఉత్తీర్ణత సాధించడానికి సహకరించిన ఉపాధ్యాయ బృందానికి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే న్యూ మిలీనియం పాఠశాలలో ప్రతి విద్యార్థి యొక్క ఆల్రౌండ్ డెవలప్మెంట్ కోసం విద్యార్థులలో జ్ఞానాన్ని పెంపొందించేందుకు ఐఐటి ఫౌండేషన్ కోర్సు దోహదపడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపాల్ విశ్వనాథరెడ్డి, ఇన్ఛార్జి తిరుపతి రెడ్డి, కోమల్రెడ్డి, నవీన్ మరియు ఇతర ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ప్రకటించిన SSC 2025 ఫలితాలలో మా న్యూ మిలీనియం విద్యార్థులు అత్యధిక ప్రతిభ కనపర్చి మంచి మార్కులు సాధించిన ఈ విద్యార్థులందరికీ ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ, దీనికి సహకరించిన ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు మరియు శ్రేయోభిలాషులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం మంచి మార్కులతో ఈరోజు విజయకేతనం ఎగురవేసిన విద్యార్థులందరికీ ప్రత్యేక శుభాకాంక్షలు. ఈ సంవత్సరం 48 స్టూడెంట్స్ గాను 50% ఎబో 500 మార్క్స్ సాధించినారు. అందులో 559 రామ్ చరణ్, 549 అరుణ్ కుమార్, 547 వైష్ణవి, 545 సాత్విక, 537 యశ్విత. అంతేకాకుండా 50% స్టూడెంట్స్ 500 ఎబో మార్క్స్ సాధించారు. అంతేకాకుండా 400 ఎబో 100% స్టూడెంట్స్, మొత్తం స్టూడెంట్స్లలో అందరు స్టూడెంట్స్ 400 ఎబో మార్క్స్ సాధించి ఏ ఒక్కరు కూడా ఫెయిల్ కాకుండా అందరు స్టూడెంట్స్ కూడా పాస్తో పాటుగా 400 ఎబో మార్క్స్ సాధించినారు. దానికి మా పాఠశాల విద్యార్థులకే కాకుండా ఉపాధ్యాయులందరికీ గర్వకారణంగా ఉంది. మరి ఈ పాఠశాలలో ప్రత్యేకత ఏంటంటే కేవలం పాఠ్యపుస్తకాలే కాకుండా విద్యార్థి యొక్క సర్వాంగీణ వికాసానికి ఏ అంశాలు తోడ్పడతాయో వాటిని అన్నింటినీ అందించే లోపల మా యాజమాన్యం మరియు ఉపాధ్యాయ బృందం ప్రత్యేకంగా తోడ్పడుతుంది. అంతేకాకుండా ఐఐటి 100% అందించట లోపల మా విద్యా సంస్థ తోడ్పాటును అందిస్తుంది. చిన్నారుల కోసం ప్రత్యేక ప్లే స్కూల్ ఏర్పాటు చేసి వివిధ యాక్టివిటీస్ ద్వారా వాళ్ళలో నూతన ఉత్తేజాన్ని పెంపొందించడానికి నిరంతరం కృషి చేస్తున్నది. గత 20 సంవత్సరాలుగా ఈ విద్యా సంస్థ అనేక మంది విద్యార్థులను అనేక స్థాయిల్లో కృషి చేయడానికి ఈ విద్యా సంస్థ తోడ్పాటును అందిస్తుంది. దీనికి సహకరించిన పోషకులకు మరియు టీచర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
Ram Charan. I am thankful to be here and in our school. I am Ram Charan. I am thankful to be here. And in our school, I would like to say thanks to my teachers who give a good education for us. In our school, all teachers are treated equal to the students. In our school, IIT classes also there. And I would like to say thanks to my teachers.
I got 4 5 9 5.9 marks. I am feeling so happy with this, and the school faculty also encouraged me a lot. Everything is nice. Faculty is also nice. Thank you.